మందకృష్ణ గారికి అవార్డు రావడం అంటే అవార్డుకు అర్హత ఏదైతే ఉన్నదో అది వచ్చినట్టే తప్ప వేరే వచ్చినట్టు కాదు. తామరాకు నీళ్ళలోనే ఉంటుంది, కానీ నీళ్ళను గ్రహించే శక్తి ఉండదు. తామరాకు నీళ్ళలోనే ఉంటుంది, కానీ నీళ్ళను గ్రహించే శక్తి దానికి ఉండదు. అట్లనే సంపద సృష్టించేటువంటి వ్యక్తులకు సంపదను అనుభవించే శక్తి రాదు. ఆ శక్తి కోసం పోరాడే వ్యక్తి మందకృష్ణ. అందుకే మందకృష్ణకు ఈ అవార్డు రావడం అనేది అవార్డుకే అవార్డు, అవార్డుకే రివార్డు. అందుకనే ఈ ప్రభుత్వం కానీ, ఆ ప్రభుత్వ విధానం కానీ, లేకపోతే అక్కడుండే కమిటీ కానీ ఇన్నాళ్లకు సముచితమైన ఒక ఆలోచన చేయడం నిజంగా బడుగు బలహీన వర్గాల యొక్క ఆశాకిరణమైనటువంటి మందకృష్ణ గారిని గౌరవించుకునేటువంటి సంస్కృతి ఈ దేశానికి ప్రప్రదంగా రావడం అదృష్టంగా భావిస్తాను.